ఈరోజు మనం యోగాల గురించి మాట్లాడుకుంటున్నాం. అందులో చాపయోగం ఎలా ఉంటుంది? ఈ చాపయోగాన్ని మనం పరిశీలించేటప్పుడు ఎప్పుడైనా సరే ఇక్కడ పరివర్తన అనేది ఒకటి గమనించాలి. అంటే చతుర్థాధిపతి దశమంలోను, దశమాధిపతి చతుర్థంలోను పరివర్తన అనేది కలుగుతుంది. ఎప్పుడైతే చతుర్థ దశమాధిపతులకు పరివర్తన జరుగుతుందో, అంటే రాజ్యభావం, రెండోదేమో చతుర్థం అనగానే సింహాసన భావం, ఈ రెండింటి మధ్య పరివర్తన జరగటం, అదే సమయంలో లగ్నాధిపతి ఉచ్చస్థితిని పొందటం, అంటే చతుర్థ దశమాధిపతుల పరివర్తనం, లగ్నాధిపతి ఉచ్చస్థితి. ఈ యోగాన్ని మనం ఏంటంటే చాపయోగం అంటాం. ఈ చాపయోగం యొక్క ఫలితాలు ఎలాగుంటాయంటే, ఇది కూడా మనం ప్రభుత్వ అధికారుల జాతకాల్లో చూడవచ్చు. లేదు రాజాస్థానంలో కోశాధిపతిగా ఉండటం, అంటే గవర్నమెంట్ బ్యాంకింగ్ సెక్టార్లో ఉండటం. రెండోది ఏంటంటే వీళ్ళు మంచి బలవంతులుగా ఉండటం, శారీరక బలవంతులు, ఎందుకంటే లగ్నాధిపతి స్థితిలో ఉంటారు కాబట్టి. అలాగే ఏజ్ 18 సంవత్సరాల తర్వాత ఈ జాతకం ఒక రకంగా చెప్పాలంటే యోగిస్తుందని చెప్పాలి. అంటే చాపయోగం ఉండటం కూడా జాతక చక్రంలో ఒక రకమైన అదృష్టమే. మనకి చాలాసార్లు జ్యోతిష్యంలో గమనించేటప్పుడు కొన్ని కొన్ని జాతకాలు బాగున్నా బాగోపోయినా కూడా ఈ యోగాలు అనేవి ఏంటంటే ఈ జాతకుల్ని చాలా ముందుకు తీసుకెళ్తూ ఉంటాయి. కాబట్టి జ్యోతిష్యం నేర్చుకునేటప్పుడు మనకేంటంటే చాలా యోగాల గురించి తెలిసి ఉండాలి. ఈ యోగాల మీద మనం ప్రాక్టీస్ చేస్తున్నప్పుడు ఏంటంటే ఆ దశ వచ్చినప్పుడు, ఇప్పుడు చతుర్థాధిపతి దశమాధిపతి వీళ్ళు పరివర్తన జరిగినప్పుడు వాళ్ళది రెండిట్లో ఏ దశ వచ్చినా కూడా వీళ్ళకి ఏంటంటే ఆ యోగం అనేది యాక్టివేట్ అవుతుంది. అంటే గవర్నమెంట్ సెక్టార్స్, గవర్నమెంట్ రిలేషన్స్ బలంగా ఉండటం, ఒక్కోసారి అంటే వీళ్ళు పొలిటికల్ సెక్టార్లో కూడా ఉండే అవకాశం ఉంటుంది. ఒక ఫైనాన్షియల్ మినిస్టర్గా ఉండే అవకాశం ఉంటుంది కోశాధిపతిగా చూసుకుంటే మనం. కొన్ని కొన్ని జాతకాలు ఉంటాయి, అన్నీ బాగుండి ఈ కాంబినేషన్ కూడా చాపయోగం లాంటిది కూడా పడితే కనుక ఈ కాంబినేషన్ ఉంటే చాలా లేని వాళ్ళు కూడా మంచి స్థితిలోకి వెళ్ళే అవకాశం ఉంటుంది. అది 18 సంవత్సరాల తర్వాత ఉంటుంది. కాబట్టి ఇలాంటి యోగాలు ఉన్నప్పుడు ఏంటంటే వాళ్ళు బాగా పొలిటికల్ సైన్స్ లాంటి ఎడ్యుకేషన్ సెక్టార్స్లో చాలా ముందుకు వెళ్ళారు అనుకోండి, ఈ యోగాలను ఏంటంటే బాగా అందిపుచ్చుకునే అవకాశం ఉంటుంది. ఓకేనా? మీరు ఈ ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేయడం కానీ, వీడియోస్ని లైక్ చేయడం కానీ చేస్తే కనుక మీకు జ్యోతిష్యం నేర్చుకుందాం అనుకున్న వాళ్ళకి చాలా క్లాసెస్ ఉన్నాయి. ఇక్కడ 600 పైన క్లాసెస్ ఈ ఛానల్లో ఉన్నాయి, చాలా డీప్గా నేర్చుకోవచ్చు. కాబట్టి మర్చిపోకుండా లైక్ చేయడం కానీ షేర్ చేయడం కానీ చేయండి. Thank you very much.